Hi guys, welcome back to my channel Dimple vlogs. నాకు అటుకులు అటుకులతో చేసే ఒక స్వీట్ అని చాలా ఇష్టం అండి. మరి దాని పేరు అయితే నాకు క్లియర్గా తెలీదు. ఎవ్రీ ఇయర్ మాకు తిరునాళ్ళు జరిగిద్ది, సో అక్కడ అమ్ముతారు ఆ స్వీటు. అటుకులతో హల్వానో అర్థం కాదు, అది చక్కీయో అర్థం కాదు, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. దాని ప్రైస్ కూడా around K G two fifty three hundred అలా అమ్ముతారు. సో నేను ఎవ్రీ ఇయర్ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టేసుకొని తింటూ ఉంటాను. అది ఈరోజు ఎందుకో నాకు తినాలనిపించింది. అయితే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే దాని రిలేటెడ్గా ఏమీ కనిపించలేదు. ఇది ఒకటి కనిపించింది, అటుకులతో చక్కీ అంట, చాలా బాగుంటుంది అనేసి చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ట్రై చేద్దామనేసి ట్రై చేస్తున్నాను. అటుకులు తీసుకున్నానండి. ఇవి నార్మల్వే, స్వీట్నెస్ ఉండేవి కాదు, నార్మల్ అటుకులు. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి చూడండి, ఇట్లా తుంపితే విరిగిపోయేలాగా చేసుకోవాలి. ఇంకొంచెం టైం పట్టింది. సో నేను ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఓన్లీ అటుకులే అండి, నేను ఆయిల్ యాడ్ చేయలేదు, గీ యాడ్ చేయలేదు, ఓన్లీ అటుకులే ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి బాగానే ఫ్రై అయ్యాయి, కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఇవి తీసేసుకోవాలి వేరే ప్యాన్లోకి. బాగా ఫ్రై చేసేసుకున్నాను నేను మాత్రం, అసలు అడుగు అంటకుండా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి వేరే ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కళాయిలో పాకం కోసం షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. హాఫ్ కప్ షుగరు, దీనిలో ఒక వన్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని కరగబెట్టేసుకోవాలి. మొత్తం మెల్ట్ అయ్యేలా చేసేసుకోవాలి. అసలు చాలా బాగుందండి, మా పిల్లలకైతే బాగా నచ్చింది. లాస్ట్లో వాళ్ళు తినింది కూడా నేను యాడ్ చేస్తాను చూడండి. నాకైతే నాకు చాలా బాగా నచ్చింది. నేను చేసి పెట్టుకునేసరికి ఒక త్రీ ఫోర్ డేస్ వచ్చింది. కొంచెమే చేసుకున్నాను కదా, ఒక త్రీ డేస్కి సరిపడా వచ్చింది. పిల్లలు స్నాక్ అడిగినప్పుడు నేను తీసిచ్చాను, వాళ్ళు బాగా నచ్చి తిన్నారు. మా దేవాంశ్కి స్కూల్ బాక్స్లో కూడా పెట్టి పంపించాను వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వమని. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా బాగా ఎంజాయ్ చేశారంట, తిన్నారంట బాగా. బాగుంది ఆంటీకి చెప్పు, ఎలా చేసింది ఆంటీ బాగుంది అన్నారంట. సో అది మీ పిల్లలు కూడా చేసి పెట్టండి. నచ్చితే ప్లీజ్ కింద కామెంట్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిలోనే నేను రెండు ఇలాచీ యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం తీగ పాకం వచ్చేలాగా చేసుకోవాలండి, అంతే. అంత ముదురు పాకం కూడా అవసరం లేదు, తీగ పాకం అంతే. దీనిలో ఇప్పుడు ఈ అటుకులు యాడ్ చేసేసుకోవాలి. ఇవంతా బాగా కలిపేసుకోవాలి.
ఇదంతా బాగా కలిపేసుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయిద్దండి అటుకులు అని ఆ స్వీట్. అప్పుడు మనం వేరే ప్లేట్లో వేసేసుకోవటమే. చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి, అలా మీ పిల్లలకు కూడా పెట్టి చూడండి. నాకు ఫస్ట్ టైం అండి ఇలా అటుకులు చక్కీ ఉంటుందని తెలియదు. ఈరోజు నేను యూట్యూబ్లో చూసి చేశాను. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఇప్పుడు సపరేట్ అవుతుంది కదా ప్యాన్ నుంచి. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుంటే ఏమన్నా మధ్యలో విడిపోయే ఛాన్సెస్ లేకుండా ఉంటుంది. సో ఇలా అంతా బాగా కలిపేసుకొని ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది చూడండి, బాగా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు నేను ప్లేట్గా ఆయిల్ యాడ్ చేసేసుకోవాలండి. పక్కన బటర్ పేపర్ ఉంటే ఇంకా బెస్ట్. నేను ఒక ప్లేట్ ఇందాక చూపించాను కదా, ఆ ప్లేట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు నెయ్యి లేక నేను ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా పెట్టేశాను మొత్తం. ఇప్పుడు దీనిలో ఇది వేసేసుకోవటమే. ఇదిగోండి దీని మీద ఇలా వేసేసుకుంటున్నాను. ఎక్కడా విరుక్కోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోండి. నేనైతే కట్ చేసుకోలేదు, మా పిల్లలకి చూపిద్దాము ఎలా ఉందో అనేసి నేను రౌండ్గానే ఉంచేసాను. వాళ్ళు తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారు, బాగానే వచ్చింది అప్పుడు కూడా. కావాలి షేప్స్ కావాలంటే నైఫ్తో డిఫరెంట్గా షేప్స్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
You like it? You like it? బాగుందా? ఎలా ఉంది చెప్పు. ధ్రువ బాగుంది?